Vasavi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. ధనస్సు రాశి వారు, ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. కానీ ఎంత ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ ఉంటారు. ఏదో కోల్పోయాము అన్నట్టుగా మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. అప్పుడే మనస్సు ఉల్లాసంగాను, అప్పుడే కాస్త బాధగా ఇలా కాలం గడుపుతూ ఉంటారు. విద్యార్థుల్లో కూడా ఆలోచన దృక్పథం అనేటువంటిది ఏర్పడుతుంది. వ్యాపారస్తుల్లో అప్పుడే ఆనందంగా కనపడడం, అప్పుడే కాస్త ఏదో అనవసరమైన విషయాల గురించి ఆలోచించి కాస్త బాధపడటం అనేటువంటిది ఈరోజు సంభవించవచ్చు. కనుక వీరు చాలా జాగ్రత్త పడాలి. నారాయణ స్తుతి పారాయణం చేయడం వల్ల కానీ, లేదా నారాయణ కవచ పారాయణం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల మానసికమైనటువంటి ఆనందం అనేటువంటిది ఎక్కువగా సంభవించదు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.